మిత్రులారా నమస్తే. పరమ భక్తిముక్తిప్రదమైన Potana Bhagavatam దశమ స్కంధానికి హృదయపూర్వక స్వాగతం. గోకులంలో రోహిణీదేవికి బలరాముడు జన్మించాడు. బలరాముడికే మరొక పేరు సంకర్షణుడు. సంకర్షణుడు అంటే గర్భము నుంచి లాగబడినవాడు అని. ఎవరి వల్ల? యోగమాయాదేవి వల్ల. ఎవరి గర్భము నుండి? దేవకీదేవి గర్భము నుండి బలరాముడి యొక్క పిండాన్ని యోగమాయాదేవి నేర్పుగా లాగి రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టింది కాబట్టి బలరాముడు సంకర్షణుడయ్యాడు. ఆ విధంగా బలరాముడు జన్మించిన తర్వాత ఆనకదుందుభిమనమున శ్రీనాథుండంశ భాగశిష్టత జొరగన్ భానురుచినతడు వెలిగెను కానగబట్టయ్యే భూతగణములకు నృపా. పరీక్షిత్ మహారాజా, ఆనకదుందుభిమనమున, ఇక్కడ వసుదేవుడికి ఆనకదుందుభి అని మరొక పేరుంది. ఆనకములు అంటే భేరీ వాయిద్యాలు. ఆకాశంలో భేరీ వాయిద్యాలు మోగాయట వసుదేవుడు జన్మించినప్పుడు. ఎందుకని? శ్రీ మహావిష్ణువు ఇతడికి కుమారుడుగా రాబోయే కాలంలో జన్మిస్తాడు అని ఆ ఆనకములు మోగాయి కాబట్టి అతడిని ఆనక దుందుభి అంటారు. అలాంటి వసుదేవుడి మనస్సులో శ్రీనాథుడి యొక్క, శ్రీమన్నారాయణుడి యొక్క అంశ ప్రవేశించగానే అతడు సూర్య తేజస్సుతో ప్రకాశించాడు. అతడు సమస్త ప్రాణులకు సంతోషం కలిగించాడు. ఆ వసుదేవుడంత తన ఎందఖిలాత్మకమాత్మభూతమున్ పావన రేఖయున్ భువన భద్రమునై వెలుగొందుచున్న లక్ష్మీ విభుతేజమచ్చుపడజేర్చిన దాల్చి నవీన కాంతితో దేవకి యొప్పె పూర్వయగు దిక్సతి చంద్రుని దాల్చు కైవడిన్. అలా తనలో విష్ణు తేజం ప్రవేశించిన వసుదేవుడు ఆ తేజాన్ని దేవకీదేవి యందు ప్రవేశపెట్టాడు. ఆ విష్ణువు తేజం ఎలాంటిదంటే లోకాలను పునీతం చేసేది, జగత్తుకు క్షేమాన్ని కలిగించేది. అలాంటి విష్ణువు తేజస్సు దేవకీదేవి గర్భంలో ప్రవేశించగానే దేవకీదేవి దేదీప్యమానంగా కొత్త కాంతితో ప్రకాశించింది.
సాధారణంగా గర్భము ధరించిన స్త్రీలలో కొన్ని వికారాలు కనిపిస్తాయి. ఒకటి చెమట పట్టడం. సాధారణంగా బరువు పెరుగుతారు కాబట్టి ఆ సమయంలో స్త్రీలకు ఎక్కువ చెమట పడుతూ ఉంటుంది. దేహ కాంతి కాస్త మెరుగు వస్తుంది శరీరానికి. అలాగే ఎక్కువ ఊపిరి పీల్చినట్టు నిట్టూర్పులు వదులుతూ ఉంటారు. అలాగే కొంతమందిలో మన్ను తినాలనే కోరిక కూడా కలుగుతుంది. అలాగే వారి పొట్ట పెద్దదవుతూ ఉంటుంది. ఇవి సాధారణంగా గర్భవతుల్లో ఉండేటువంటి లక్షణాలు. వీటిని పోతనామాత్యుడు ఎలా కవిత్వీకరించాడో ఈ పద్యంలో చూద్దాం. సలిలమాయలనాగ జఠరార్భకునిగాన జనిన కైవడి ఘర్మ సలిలముప్పెన్ ఒగి తేజమాయింతి ఉదరడింభకు గొల్వ కదిసిన క్రియ దేహ కాంతి మెరసెన్ పవనుడా కొమ్మ గర్భస్థుని సేవింప నొలసనా మిక్కిలియూర్పులమరే కుంభినియాలేమ కుక్షిగునర్చింపజొచ్చు భంగిని మంటి చొరవదనరే కుంభినియాలేమ కుక్షిగునర్చింపజొచ్చు భంగిని మంటి చొరవదనరే గగనమిందువదన కడుపులో బాలు సేవలకు రూపు మెరసి వచ్చినట్లు బయలు వంటి నడుము బహుళమయ్యను పంచభూతమయుడులోన బొదల సతికి. దేవకీదేవి గర్భములో ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అంశం ఉండటం వల్ల పంచభూతాలు కూడా ఆ మహాత్ముని దర్శించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయట. ఎలా అంటున్నాడంటే, పంచభూతాత్మకుడైన శ్రీ మహావిష్ణువు దేవకీదేవి గర్భములో పెరుగుతూ ఉండగా ఆమెలో కలిగినటువంటి ఆ మార్పులు, జలం ఆ బాలకుణ్ణి సేవించడానికి వచ్చినట్లు ఆమె శరీరం చెమటలు పట్టసాగిందట. చెమటలు ఎందుకు పడుతున్నాయంటే పంచభూతాలలోని జలం ఆ బాలకృష్ణుని సేవించడానికి వచ్చింది కాబట్టి. అగ్ని ఆ బాలకుణ్ణి సేవించడానికి వచ్చినట్లు ఆమె దేహకాంతి అధికమై మెరిసింది. వాయుదేవుడు సేవించడానికి వచ్చినాడా అన్నట్లు ఆమెలో నిట్టూర్పులు అధికమయ్యాయి. ఆ బో బాలుణ్ణి పూజించడానికి భూమాత వచ్చిందా అన్నట్లు ఆమెకు మన్ను తినాలనే కోరిక పెరిగింది.
ఆ విధంగా ఆమె మన్ను తినడం ద్వారా మట్టి అంటే ఆ భూమాత గర్భంలోకి వెళ్ళి ఆ శ్రీకృష్ణ పరమాత్మను సేవిస్తోంది. ఆకాశం రూపుదాల్చి ఆ బాలుణ్ణి సేవించడానికి వచ్చిందా అన్నట్లు అంతకు ముందు కనిపించని ఆమె నడుము ఇప్పుడు ఆకాశములా విశాలమయ్యింది. ఈ విధంగా పరమాద్భుతంగా కవిత్వీకరిస్తాడు. ఆ తర్వాత అతివ కాంచీ గుణం వల్లన బిగియంగ వైరి వధూగుణ వ్రజము వదలే మెల్లన తన్వంగి మెయిదీవ మెరుగెక్క దుష్టాంగన తను ద్యుతులడంగే నాతి కల్లన భూషణములు పల్పలనగా పరసతీ భూషణ పంక్తులెడలే కలకంఠి కొయ్యన గర్భంబు దొడ్డుగా పరిపంథి దార గర్భములు వగిలే పొలతి కల్లన నీలాడు ప్రొద్దులెదుగా అహిత వల్లభలైదు వలైత నర్చు ప్రొద్దులన్నీయును క్రమమున పోవదొడగే ఉవిద కడుపున అసురారియుంట చేసి. దేవకీదేవి గర్భములో రాక్షసుల శత్రువైన శ్రీహరి ఉన్నందువల్ల ఆమె మొలనూలు నెమ్మదిగా బిగుసుకుపోతుంటే శత్రువుల భార్యల మంగళసూత్రాలు సడలిపోతున్నాయట. ఆమె శరీర కాంతి పెరుగుతూ ఉంటే పగవారి భార్యల శరీర కాంతులు తరిగిపోతున్నాయట. ఆమెకు ఆభరణాలు బరువు అనిపిస్తూ ఉంటే శత్రువుల భార్యల ఆభరణాలు తెగిపోతున్నాయట. ఆమె కడుపు పెద్దదవుతూ ఉంటే శత్రువుల భార్యల కడుపులు పగిలిపోసాగాయట. ఆమెకు ప్రసవించే రోజులు దగ్గరయ్యే కొద్దీ శత్రువుల భార్యలు ముత్తైదువులుగా ఉండే దినాలు క్రమంగా తరిగిపోసాగాయట. ఇవ్విధంబున ఇలా ఉండగా జ్ఞాన ఖలునిలోన శారదయును బోలె ఘటములోని దీప కళిక వోలె భ్రాత ఇంట నాకబడియుండె దేవకీకాంత విశ్వగర్భ గర్భయగుచూ. దేవకీదేవి గర్భవతిగా ఉండి ఎక్కడుంది అంటే కంసుడు యొక్క చెరసాలలో ఉంది. చెరసాలలో ఉన్నటువంటి దేవకీదేవిని పోతన గారు ఎలా పోలుస్తున్నాడంటే జ్ఞానఖలునిలోని శారదయును బోలే, అజ్ఞాని నోటిలోని సరస్వతిలాగా. సరస్వతి జ్ఞానిలో ఉంటే ఆమెకు ఎంతో గౌరవము, ఎంతో ప్రకాశము. కానీ అజ్ఞాని నోటిలో ఉన్న సరస్వతిలాగా ఉంది ఆ కంసుడి చెరలో ఉన్నటువంటి ఆ దేవకీదేవి. కుండలోపల పెట్టిన దీపకళిక బోలే, ఘటము అంటే కుండ, కుండలో దీపం ఉంటే వెలుగు బయటికి ఎలా వస్తుంది?
కాబట్టి కుండ తొలగితోనే తొలగితే దీపం తన యొక్క కాంతిని ప్రసరిస్తుంది అన్ని దిక్కులా. కానీ ఇప్పుడు దీపం ఎక్కడుందంటే కుండలో ఉంది. అలా దేవకీదేవి ఆ చెరసాలలో ఉంది, అన్నగారి ఇంట్లో బంధించబడి ఉంది. సకల విశ్వాలను తన గర్భములో ధరించే శ్రీ మహావిష్ణువును, శ్రీ మహావిష్ణువు గర్భములో సకల జగత్తు ఉంటుంది. అలాంటి శ్రీ మహావిష్ణువును తన గర్భములో ధరించిన దేవకీదేవి కంసుని నిర్బంధములో అలా అణగి మణగి ఉంది. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.